চৰ

పోతుందని చెప్పి ఈ రోజు ఆ రాష్ట్రంలో ఏడు కోట్ల తొమ్మిది లక్షల ఓట్లకు సంబంధించిన దాంట్లో మోసం చేసి ఈ రోజు నరేంద్ర మోడీ ఓట్లను చోటు చేసి ఓట్ల తోటి ఎన్నికైనటువంటి నరేంద్ర మోడీ ఓట్లన్ని కూడా తీసేస్తే ఈ రోజు ఆయన గద్దె ఉంచు గద్దె నెక్కడానికి వీల్లేదు నిశ్చిప్గా తీవాలని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం ఈ రోజు దొంగతనం చేసి మోసం చేసినటువంటి నరేంద్ర మోడీ గద్దె మీద ఉండడానికి వీల్లేదు ఈ దేశాన్ని పాలించడానికి వీల్లేదు ఈ దేశంలో ఓటు అంటే ఓటు విలువ తెలివనటువంటి నరేంద్ర మోడీ ఈ రోజు రో వాళ్ళ పార్టీ కోసం వాళ్ళ అధికారం కోసం వాళ్ళు మళ్ళీ గెలవడం కోసం పేదల ఓట్లనే కూడా తొలగించడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ రోజు భారతదేశంలో రాజ్యాంగానికి ఎంత విలువ ఉన్నదో భారతదేశంలో రాజ్యాంగ విలువలు ఎన్ని ఉన్నాయో నరేంద్ర మోడీ గారికి తెలియదు బీహార్ లో జరుగుతున్నటువంటి ఎన్నికల మోసం ఓట్ల మోసం చూస్తే కళ్ళకి నీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది ఆ రాష్ట్రంలో వలసమైనటువంటి కార్మికులు పేదలు వెనుకబడినటువంటి కులాలందరూ కూడా వాళ్ళ ఓట్లన్నీ తొలగించి ఈ రోజు పెట్టుబడిదారుల ఓట్లతోటి కద్దెనిక్కాలని చెప్పి ప్రయత్నం చేసినటువంటి నరేంద్ర మోడీ ఓట్లు అమ్ముకునేటటువంటి ఓటర్లను చూసినాం ఓట్లను కొనుక్కునేటటువంటి నాయకులను చూసినాం కానీ ఈ రోజు కొత్తగా భారతదేశంలో బీజేపీ వాళ్ళు ఓట్లను దొంగతనం చేసినటువంటి నాయకులను బహుశా ఈ చూస్తున్నాం ఇది ప్రజాస్వామ్యానికి ఒక పెద్ద గొడ్డలు పెట్టు లాంటిది వన్ మ్యాన్ వన్ ఓట్ అనేది రాజ్యాంగ రక్ష రాజ్యాంగానికి రక్ష ప్రజాస్వామ్యానికి రక్ష అది కాకుండా ఒక్కొక్క ఇంటి పేరు మీద ఐదు వందల ఓట్లు ఉదాహరణకి కర్ణాటకలో ఉన్నటువంటి మహాదేవాపురాలో లక్ష ఓట్లు గల్లత్తనాయంటే దేశవ్యాప్తంగా ఎన్ని కోట్ల ఓట్లు గల్లత్తనాయో మనం ఆలోచన చేసుకోవచ్చు అదే రకంగా బీహార్లో రెండు నెలల్లో జరిగేటటువంటి ఎన్నికల్లో అరవై ఐదు లక్షల ఓట్లు గల్లత్తు చేశారు అరవై ఐదు లక్షల ఓట్లు తీసేయడం అనేది ఇది దీర్ఘకాలికంగా జరుగుతున్నటువంటి కుట్ర మరి కుట్రను రాహుల్ గాంధీ గారు గమనించి బీసీకి దరఖాస్తు పెట్టినారు మాకు ఎలక్ట్రానిక్ ఫార్మెట్లో మాకు దేశంలో ఉన్నటువంటి ఓటర్ల డేటా ఇవ్వండి అంటే ఈసీ రివెంజ్ తీసుకునే రకంగా ఒక రాజ్యాంగ బద్ధమైనటువంటి సంస్థ ఒక ప్రతిపక్ష నాయకుల మీద రివెంజ్ తీసుకునే రకంగా డిఫర్మేషన్ అనేటటువంటి మాటలు లేకపోతే బెదిరించేటటువంటి ధోరణిగా పాల్పడుతున్నాయి ఈరోజు రాజకీయ పార్టీలు బెదిరింపు ధోరణి పాల్పడేది చూసినా కానీ కాన్స్టిట్యూషన్ నియమించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ కూడా ఈరోజు ప్రతిపక్షాలు ప్రశ్నించేటటువంటి వాళ్ళని ఈరోజు అనగదొక్కాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నాయి ఈరోజు రాహుల్ గాంధీ గారు ఓరినట్టు ఎలక్ట్రానిక్ డేటాలో మీరు ఓటర్ల డేటా ఇవ్వవలసిందే ఈ ఓట్ చోరీ కార్యక్రమం అనేది ఎన్ని రోజుల మంది జరుగుతున్నదో దాన్ని నెక్కు తీర్చాల్సినటువంటి అవసరం ఉంది ఎవరైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికై ప్రజలను పరిపాలన చేయాలి తప్ప దొడ్డిదారిన అడ్డదారిన వచ్చి ఈరోజు ప్రజాస్వామ్యంలో అత్యున్నతమైనటువంటి పదవుల మీద కూర్చొని ఒక ఫేక్ ప్రజాస్వామ్యాన్ని సృష్టించి ఒక ఫేక్ పదవుల్ని ఫేక్ ఓటర్లను సృష్టించి ఈ పరిపాలనని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు యాక్సెప్ట్ చేసినటువంటి పరిస్థితుల్లో లేరు ఈ ఉద్యమాన్ని మేము పూవ్రతరం చేసి ఇది నిక్కు తేనే వరకు ఉద్యమాలు చేస్తూ ఉంటామని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం గమనిస్తున్నారు కొంత అధికార పార్టీ మరి మంత్రి గారే చెప్పడం జరిగింది నా స్వయంగా నితీష్ గడ్కరీ గారే సాక్ష్యము రెండు లక్షల యాభై వేల ఓట్లు మా మా నియోజకవర్గంలో మరి మా సొంత కుటుంబ సభ్యుల ఓట్లు కూడా వెళ్ళంటాయి అని చెప్పడం జరిగింది కాబట్టి ఓటు చోరీ దేశంలో చాలా పెద్ద ఎత్తున ఉంది దొంగలందరినీ పట్టుకొని మరి బయటికి లాగాలంటే ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో ఓటు చోరీ జరుగుతుంది కాబట్టి ప్రతి బూత్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి ఎంతమంది ఎంతమంది గల్లంతైనరు ఎన్ని ఓట్లు తో తొలగింపబడ్డాయి మరి బెంగళూరులో కూడా అక్కడ కూడా మరి ఇప్పటిదాకా మనము న్యూస్లో కూడా విన్నాము ఎన్ని లక్షల ఓట్లు గల్లంతైనాయి అని చెప్పి మరి బయటపెట్టిన రాహుల్ గాంధీ గారు ఇదంతా ఎంతో ప్రతి ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ముందుకు ప్రజా సంఘాలు మరియు రాజకీయంగా మరియు రాజకీయాలకు అతీతంగా ఇది ముందుకు తీసుకెళ్ళి ఓటు చోరీని ఆపాలి మరి దేశాన్ని కాపాడాలి ఓటు మా హక్కు ఓటు మా రాజ్యాంగం కల్పించిన మా హక్కు కాబట్టి నేను కాపాడడం ప్రతి పౌరుని భారతీయ ప్రతి పౌరుని హక్కు అని వినవించుకుంటున్నాను థ్యాంక్ యూ డి రెడ్డి గారి అధ్యక్షతన ఓట్ చోర్ గద్దె చోర్ అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరియు శాసనసభ్యులు పిసిసి అధ్యక్షులు లక్కటి రామన్ రెడ్డి గారు చేసినారు మరి వారికి అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సత్యంశేట్ గారు అదేవిధంగా నాతోటి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మరి గత కొన్ని రోజులుగా ఇంచుమించి ఒక మూడు నాలుగు రోజుల నుంచి మన దేశంలో తీసుకున్నటువంటి అన్ని పత్రికలలో అన్ని న్యూస్లలో ఒకటే వస్తూ ఉన్నది భారతదేశంలో ఓట్లను దొంగిలించారు ఓట్లను దొంగిలించి ఈరోజు భారతదేశంలో బీజేపీ అధ్యక్షతన మోడీ గారు ప్రధానమంత్రి అయినారు బీజేపీని ఈరోజు దేశంలో గద్దెనెక్కించుకున్నారు వాళ్ళే దొంగతనాలు చేసుకొని మరి వాళ్ళే ఓట్లు వేయించుకొని వాళ్ళే ఈరోజు భారతదేశాన్ని పాటిస్తున్నారు అన్న సంగతి మనం అన్ని పేపర్లు అన్ని న్యూస్ న్యూస్లలో టీవీలలో కూడా చూస్తూ ఉన్నాం ఇస్తున్నారు మరి ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటిది మన భారతదేశం మరి ఇటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అనేటువంటి భారతదేశంలోనే ఈ విధంగా ప్రజాస్వామ్యానికే గుడ్డలు పెట్టుకున్నటువంటి ఈ పని చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన చాలా హేమైనటువంటి చర్య మరి ఈ సంఘటనను మేమైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మరి మేమైతే క్లియర్గా మా రాహుల్ గాంధీ గారు బెంగళూరులో ఉన్నటువంటి మరొక నియోజకవర్గాన్ని తీసుకొని మరి ఆ నియోజకవర్గంలో క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది ఇక్కడ ఇంచుమించుగా లక్ష యాభై వేల ఓట్లు దొంగ ఓటుగా ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది అన్ని న్యూస్ న్యూస్లలో చూస్తూ ఉన్నాం అన్ని పేపర్లలో కూడా చూస్తూ ఉన్నాం కొన్ని అయితే పదకొండు వేల చిల్లర ఓట్లు ఓట్లేమో మరి డబుల్ డబుల్ ఓట్లుగా ఉన్నాయి మరి నలభై వందల చిల్లర ఓట్లే చనిపోయిన వాళ్ళే మరి రాసి రాసుకున్నారు అదేవిధంగా ఒక ఆమె రాసినారు నూట ఇరవై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి ఒక మహిళ పేరు రాసుకొని ఆమె అప్పుడే కొత్త ఓటుగా తీసుకున్నట్టుగా అప్పుడే కొత్త ఓటుగా తీసుకున్నట్టుగా మరి ఆమెది ఆమెది దాంట్లో ఓటర్ లిస్టులో రాయడం జరిగింది ఈ విధంగా ఒక దుర్మార్గమైన చర్యకు వారి ఇష్టానుసారంగా అధికారం వాళ్ళ చెట్లో ఉన్నది కాబట్టి ఈసీని కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈసీ వాళ్ళ అధికారంలో అధికార నాయకులు చెప్పినటువంటి మోడీ గారు చెప్పినట్టు అమిత్ షా గారు చెప్పినట్టుగా ఈసీ కూడా వినడం అనేది ఒక దుర్మార్గమైన చర్య ఇది చాలా మనం ఏమన్న చర్యగా ఈరోజు ప్రజాస్వామ్యం ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది మరి ఇట్లాంటి విషయాన్ని వాళ్ళు వెంటనే వాళ్ళు వాళ్ళు యాక్సెప్ట్ చేసి బీజేపీ నాయకులందరూ కూడా యాక్సెప్ట్ చేసి మరి మోడీ గారు కూడా యాక్సెప్ట్ చేసి వెంటనే రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగా వాళ్ళు వాళ్ళు నిర్ణయం తీసుకొని వాళ్ళు వెంటనే రాజీనామా చేయాల్సిన అవసరం ఉన్నది మొత్తం భారతదేశంలోనే ఈరోజు గవర్నమెంట్ డిజాల్వ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది డిజాల్వ్ చేసి నిజమైన ఓట్లతో నిజమైన ప్రజాస్వామ్యబద్ధంగా మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ పెట్టి మళ్ళీ గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది ఇవన్నీ కూడా ఈ దొంగ ఓట్ల ద్వారానే ఈ రోజు బీజేపీ దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి విషయం మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా మనందరం కూడా ప్రతి ఒక్క ప్రజలు కూడా ఎవరైనా సరే ఒకే ఒక మనిషికి ఒకే ఓటు అనేది మనకు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో వచ్చినటువంటి మన హక్కు అది మన హక్కు మన హక్కును కాలరాస్తూ ఈరోజు దొంగ నిర్ణయం దొంగ ఓట్లు రాబించుకొని దొంగ ఓటు చనిపోయిన చనిపోయిన వాళ్ళేమో ఉన్నట్టుగా చూపించడం ఒకే ఇంటి మీద నూట ఇరవై నాలుగు ఓట్లు చూపించడం ఆ విధంగా ఇష్టానుసారంగా ఓట్లు వాళ్ళు రాసుకొని మరి ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీకి సానుభూతి ఉంటారో మరి ఎక్కడైతే రాహుల్ గాంధీ గారి సానుభూతి పనులు ఉంటారో వాళ్ళ ఓట్లన్నీ కూడా తొలగించి ఎక్కడైతే బీజేపీ బీజేపీకి వాళ్ళు అనుకూలస్తు ఉంటారో వాళ్ళకు ఒక్కొక్కరికి నూట ఇరవై ఓట్లు ఒక్కొక్కరికి నూట యాభై ఓట్లు ఈ విధంగా రాసుకొని వాళ్ళ దొంగ ఓట్లు ఈ రోజు బీజేపీ అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు మన భారతదేశంలో చూస్తూ ఉన్నందు మరి మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం అనేది ప్రజలందరూ కూడా మనం అందరం అంటే మనం అందరం హిందువులం బీజేపీ అయితేనే మన హిందుత్వాన్ని కాపాడుతుంది మరి వేరే ఏ పార్టీ కూడా కాపాడగారు ఒక సెంటిమెంట్తో రోజు అందరూ కూడా బీజేపీకి ఓట్లేసిన పరిస్థితి ఉన్నది కానీ ఈరోజు ఒక హిందూ మతాన్ని ఒక ఒక దీన్ని ఒక హిందూ ఒక సెంటిమెంట్ను వాళ్ళు చెప్పుకుంటూ ఈరోజు వాళ్ళు ముందుకు పోతూ ఈరోజు దేశాన్ని పాలిస్తున్నటువంటి పరిస్థితి ప్రజలందరినీ కూడా మోసం చేసినటువంటి పరిస్థితి ఈ రోజు మనం గమనించాల్సిన అవసరం మనం గమనిస్తున్నాం కూడా మరి కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండి ఖండిస్తూ ప్రజలందరూ కూడా మనమందరం అందరం ఇందులో ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా చాలా మంది వికారాబాద్ పట్టణంలో కాను దేశంలో ఉన్నటువంటి చాలా మంది ఇంచుమించుగా సెవెంటీ పర్సెంట్ అందరూ కూడా హిందువులు ఉన్నారు మరి వాళ్ళందరం కూడా అన్ని అందరూ కూడా ఎవరెవరికి ఒక కొన్ని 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 ఆలోచనలు ఉంటాయి కొందరు దేవులను పాటు నమ్ముతారు కొందరు నమ్మరు అయినప్పటికీ మాత్రమే వాళ్ళు వారు హిందువులు కారెంట్ కాదు బీజేపీ ఓటేషన్లు మాత్రమే హిందువులు అని కాదు ఎవరైతే దేశ సేవ చేస్తారో దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చురో వాళ్ళు నిజమైన నిజమైన దేశస్తులు నిజమైన స్వాతంత్ర సమర యోధులు మరి వాళ్ళు దేశం కోసం పనిచేస్తున్నట్లు వాళ్ళు దేశం కోసం పాటుపడుతున్నట్లు లెక్క ఈరోజు ఓట్ల దొంగతనం చేసి ఈరోజు దేశంలో రాజ్యాంగాన్ని పాలిస్తూ రాజ్యాంగాన్ని కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈరోజు ఈసును కూడా హ్యాండ్ ఓవర్లో హ్యాండ్ ఓవర్ చేసుకొని దొంగ ఓట్లను చేసుకొని ఈరోజు దేశాన్ని పాలిస్తున్నటువంటి బీజేపీ నాయకులు ఎవరు కూడా వాళ్ళు నిజమైన స్వాతంత్ర సమరయోధులు గారు దేశం కొను పని పనిచేస్తున్నట్టు గారు వారు పెద్ద దొంగలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వెంటనే దీన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ లెక్క ప్రకారంగా వాళ్ళు రాజీనామా చేసి ఈ దేశంలో ఉన్నటువంటి దీన్ని వెంటనే వాళ్ళు ఉపసంహరించుకోవాలి రాజీనామా చేసి గవర్నమెంట్ డిజాల్వ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాలతో లీడర్ ఆఫ్ ది అపోజిషన్ ఇన్ ద పార్లమెంట్ రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానంతో మన రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ కలిసి ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ తీయాలి మన దేశంలో కూడా బీజేపీ ఏ విధంగా ప్రజలను వంచి దొంగదారిలో రాజ్యం వెళ్తుందన్న విషయాన్ని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ బెంగళూరులో ఇచ్చి ప్రజలకు దేశంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా అవగాహన కల్పించాడు పార్లమెంట్లో కూడా అల్లు పోరాటం చేస్తున్నాడు మన ఎంపీలను మన ఇండియా కూటమి సభ్యులను బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్ లో మాట్లాడి లేదు కనీసం రాష్ట్రపతి దగ్గరికి వెళ్తామంటే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లలో ఎంపీలను కూర్చోబెడుతున్నారు ఎలక్షన్ కమిషన్ కు మూడు వందల మంది ఎంపీలతో కూడిన సంతకాలు తీసుకొని రాహుల్ గాంధీ గారు మీరు డిజిటల్ ఓటర్ లిస్ట్ మన దేశంలో ఉన్న పార్లమెంట్లకు సంబంధించింది ఇవ్వండి అంటే వాళ్ళు ఇవ్వడం లేదు ఎందుకు ఇవ్వడం లేదంటే మొన్న లాస్ట్ టైం జరిగినటువంటి ఎన్నికల లోపల ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల లోపల కేవలం పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల ఓట్ల లోపల దగ్గర దగ్గర ఇరవై ఐదు మంది పార్లమెంట్ సభ్యులు బీజేపీకి సంబంధించిన వాళ్ళు గెలిచి లోతుగా అధ్యయనం చేస్తే ఆ యొక్క ఇరవై ఐదు నియోజకవర్గాల లోపల దొంగ ఓట్లని చాలా పక్కడ్బందీగా ఆలోచనతోన వేరే నియోజకవర్గాల్లో తీసుకొచ్చి ఆ నియోజకవర్గాల్లో ఓటర్లుగా నమోదు చేసి ఆ నియోజకవర్గాల్లో వాళ్ళకి ఇల్లు లేవు మళ్ళీ పోయి వెరిఫికేషన్ చేస్తే ఆ ఇండ్లలో ఎవరు ఉండలేరు ఒక్కొక్క ఇంట్లో వంద మంది ఎనభై మంది ఇరవై మంది ముప్పై మంది ఈ విధంగా డోర్ నెంబర్స్తోన ఆ నియోజకవర్గాలకు సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టి విచారణకు వెళ్తే ఎవరు కూడా అక్కడ ఉండడం లేదు ఇదంతా కూడా ఏంటంటే ఒక మోసంతో నయవంచనతో మన దేశంలో ఉన్న ప్రజలను ప్రధానమంత్రి మోసం చేసి మళ్ళొక్కసారి గద్ద మీద ఎక్కిండు ఆ గద్ద మీద నుంచి దించడానికే ఈ రోజు రాహుల్ గాంధీ గారు దేశ వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రం లోపల ర్యాలీతో మేము స్టార్ట్ చేస్తున్నాం ఇది కేవలం ప్రారంభం మాత్రమే ఇంకా మునుముందు దీన్ని తీవ్రతరం చేస్తాం ఈ బిజెపి ప్రభుత్వం దిగిపోయే వరకు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వం లోపల మనమందరం కూడా కలిసి మెలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది ఒకటి కాదు రెండు కాదు గతంలో మనం మనకు మిత్రకూటమైనటువంటి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టీడీపీ కానీ అదేవిధంగా నితీష్ కుమార్ గారు బీహార్లో కానీ గతంలోపల మనకు పద్దెనిమిది ఎన్నికల లోపల మనతో పాటే ఉన్నారు వాళ్ళని ఏదో విధంగా బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళని లోపరుచుకొని వాళ్ళ ద్వారా ఈరోజు ప్రభుత్వాన్ని అక్కడ ఏర్పాటు చేసి నిజంగా వాళ్ళు మనతో కనుక ఉండింటే ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతుంది ఈ విధంగా తను కాదు ప్రతిపక్ష పార్టీలను కూడా బెదిరించి బ్లాక్ మెయిల్ చేసి తన దారికి తీసుకొచ్చి దొడ్డిదారి అధికారం వెళ్ళడం అనేది మనం చూస్తున్నాం కాబట్టి నేను కోరుతున్నాను జిల్లా అధ్యక్షునిగా ఇక్కడ ఉన్నటువంటి మా మల్లేశ్వర్ గాని సత్యంశేట్ గాని మా సుధాకర్ రెడ్డి కాని మా చిగులపల్లి రమేష్ గాని ఇంకా చాలా మంది శ్రేణులు కోరుతున్నాం మనం ఇప్పటి నుంచి అప్రమత్తంగా ఉండి ఇప్పుడు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల కూడా మనం బూత్ లెవెల్ ఏజెంట్ అపాయింట్ చేసినాం ప్రతి బూత్ లో కూడా బూత్ లెవెల్ ఏజెంట్ అప్లై చేసినాం ప్రభుత్వం నుంచి కూడా బూత్ లెవెల్ ఆఫీసర్లని బిఎల్ఓలని ప్రతి బూత్ కూడా ప్రతి గ్రామంలో అపాయింట్ చేసింది ఇప్పటి నుంచి ఓటర్ లిస్ట్ మీద మనం దృష్టి పెట్టాలి పెట్టి ఆ ఓటర్ లిస్ట్ లో ఉన్న ఓటర్లు సమగ్రంగా నమోదైనారా లేదా అన్నది కూడా చెక్ చేసుకోవాలి చెక్ చేసుకొని మనకు సంబంధించిన ఓటర్లను కూడా నమోదు చేయాలి చాలా మంది ఈ మధ్య కాలంలో పెన్నీళ్ళై కొత్త కోడలు చాలా మంది మన గ్రామాలకు వచ్చి ఆ కోడలులకు సంబంధించిన ఓట్లు ఎక్కడో వేరే నియోజకవర్గాల్లో కూడా ఉండొచ్చు వాళ్ళని కూడా మనము వెంటనే మన బూత్ లెవెల్ ఏజెంట్ బూత్ లెవెల్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్తే వెంటనే వారు నమోదు చేస్తారు రికగ్నైజ్ పొలిటికల్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ బూత్ లెవెల్ ఏజెంట్స్ కి ఆ హక్కు ఉంది మీరు రాసిస్తే చాలు ఓటర్ నమోదు చేయాలని కాబట్టి మీరు తప్పకుండా దీనిపైన కూడా దృష్టి పెట్టి ఈ యొక్క ఓటర్ నమోదు పైన కూడా మీరందరూ కూడా దృష్టి పెట్టాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కోరుకుంటూ అదేవిధంగా ఎక్కడ సరే అనుమానం ఉంటే అక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షుల దృష్టికి తీసుకొస్తే తప్పకుండా వాళ్ళు కూడా జిల్లా అధ్యక్షుల దృష్టికి మా దృష్టికి తీసుకొస్తే దానిపై మేము విచారణ జరిపించి ఎక్కడైనా దొంగ ఓట్లు ఉన్నట్టుగా ఉంటే దాన్ని మళ్ళీ మనం తీపిచ్చే ప్రయత్నం చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ ఈ ఓట్ చేరికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమానికి ఈ రోజు నుంచి స్వీకారం చూడుతున్నాం ఏ విధంగా అయితే అమెరికా దేశం ఇంత అడ్వాన్స్ అయినట్టు కూడా అక్కడ మనకు బ్యాలెట్ సిస్టమ్ ఉన్నది ఈవీఎం లేదు అమెరికాలో కూడా బ్యాలెట్ సిస్టమ్ ఉన్నది మేము కోరుతున్నాం ఆల్రెడీ ఎన్డీఏ కూటమి ఉన్నప్పుడు ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చినారు అన్ని ఆ ప్రతిపక్ష పార్టీలు కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మీరు బ్యాలెట్ సిస్టమ్ తీసుకురాలే ఈవీఎం లోపల ఆ ఓటు వేస్తే ఎవరికి పోతుందా కూడా అర్థం కాని పరిస్థితి ఈ రోజు ప్రజల్లో నెలకొన్నది కాబట్టి మేము కోరుతున్నాం లోపల ఎట్లయితే బ్యాలెట్ సిస్టమ్ ఉండను అలాంటి బ్యాలెట్ సిస్టమ్ వెయ్యాలని తద్వారా ప్రజలకు కూడా అవగాహన కలుగుతుందని చెప్పి కోరుతూ తప్పకుండా ఈ బీజేపీ ప్రభుత్వాన్ని మోడీ ప్రభుత్వాన్ని ప్రభుత్వంలో కొనసాగే హక్కే లేదు దొంగ ఓట్ల ద్వారా మీరు అధికారంలోకి వచ్చి ప్రతిపక్ష పార్టీలను భయభ్రాంతులకు గురి చేసి మీ వైపు తిప్పుకొని మీరు అధికారంలో కొనసాగుతున్నారు కాబట్టి ప్రధానమంత్రి మోడీని వెంటనే రాజీనామా చేసి మళ్లీ ఎన్నికలకు పోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం